breaking news చూస్తున్నాం. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో మరో కీలక ఘట్టం ఆవిష్కృతం అయింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నీటిని ఎత్తిపోసేందుకు ఏర్పాటు చేసిన భారీ మోటార్లలో మొదటి మోటార్ వెటరన్ విజయవంతంగా ప్రారంభమైంది. సీఎంఓ కార్యదర్శి స్మితా సబర్వాల్ పూజలు నిర్వహించి స్విచ్ ఆన్ చేసి వెటరన్ను ప్రారంభించారు. నంది మేడారం నుంచి మోటార్లు నీటిని ఎత్తిపోస్తున్నాయి. సర్జ్పూల్ నుంచి ఈ నీళ్లను నంది మేడారం రిజర్వాయర్కు చేరనున్నాయి. అక్కడ నుంచి గోదావరి జలాలు లక్ష్మాపూర్కు చేరనున్నాయి. లక్ష్మాపూర్ నుంచి ఎత్తిపోతల ద్వారా నీళ్లు మిడ్ మానేరుకు చేరుకోనున్నాయి. ఇక మరిన్ని వివరాలను మా రిపోర్టర్ గోపాలకృష్ణ అడిగి తెలుసుకుందాం. గోపాలకృష్ణ.
Thank you Durga. Wet run లో భాగంగా మొదటి మోటార్ తో అధికారులు సక్సెస్ఫుల్ గా అయ్యారని చెప్పొచ్చు. సర్జిపూల్ లో మొన్నటి ప్రయోగంతో సర్జిపూల్ వరకు నీళ్లను తేగలిగారు. అయితే సర్జిపూల్ లో పూర్తిగా నీళ్లు నిండిన తర్వాత ఎక్కడైనా లోపాలు ఉన్నాయనేటువంటి విషయాలు చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్జిపూల్ నుంచి ఎత్తిపోతల ద్వారా అంటే లిఫ్ట్ ఇరిగేషన్ తో మొదటిసారిగా కాళేశ్వరం సంబంధించి ప్రాజెక్టు సంబంధించి మొదటిసారిగా ఆ పంపులను ఆన్ చేశారు. రోజుల వారీగా అంటే ఇప్పుడు 4 పంపులు పూర్తిగా చెక్ చేయనున్నారు అధికారులు. ప్రస్తుతానికైతే మొదటి పంపుని చెక్ చేస్తారని చెప్పొచ్చు. దీని తర్వాత 2, 3, 4 సంబంధించిన ఈ 4 పంపులను కూడా చెక్ చేస్తారు. అయితే మొదటి పంపును ఈ రోజు సక్సెస్ఫుల్ గా చేశారని చెప్పొచ్చు. ఆ పంపుకు సంబంధించినటువంటి నీళ్లు మేడారం నంది మేడారంలో ఉన్నటువంటి రిజర్వాయర్ లో పూర్తిగా ఉప్పొంగడంతో అంతా ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇంజనీర్లు కంటతడి పెట్టుకున్నారు హెచ్ఎంటీవీతో మాట్లాడుతూ ఆనందంతో. ఎప్పుడు అంటే కామన్ గా ప్రాజెక్టులు అంటే విషయాలకు వచ్చేసరికి దశాబ్దాల కాలం జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రాజెక్టు శంకుస్థాపన జరిగినప్పటి నుంచి నీళ్లు ఇచ్చేదాకా మేమే ఉన్నాము, పూర్తిగా మేమే దగ్గరుండి చూసుకోవడం చూస్తుంటే మాకు ఆనందం ఆగట్లేదు అంటూ సంబరాలు జరుపుకుంటూ హెచ్ఎంటీవీతో మాట్లాడుతూ ఆనంద బాష్పాలు కూడా పెట్టుకున్నారని చెప్పొచ్చు. యువ ఇంజనీర్లను కీలకంగా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మొదటి పనిగా కాళేశ్వరం ప్రాజెక్ట్ లో వాళ్ళని అపాయింట్ చేసుకున్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో పనిచేసి నీటిని వదిలే క్రమంలో వాళ్ళు ఉండడం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కీలకంగా రైతులు కూడా తీసుకోవచ్చు దుర్గా. రైతులైతే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తమ భూములు పోయినప్పటికీ ఇంత పెద్ద ఎత్తున నీళ్లు వస్తాయని ఊహించలేదని రైతులు స్వయంగా హెచ్ఎంటీవీతో తమ ఆనందాన్ని పంచుకున్నారు దుర్గా.
ఎస్ గోపాలకృష్ణ, అంటే సుమారు ఎన్ని ఎకరాల భూమి, ఎన్ని ఎకరాలు ఆయకట్టు సాగులోకి వచ్చే అవకాశం ఉంది?
ముఖ్యంగా ఎల్లంపల్లికి సంబంధించి అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో భాగంగా ఇది 6వ ప్యాకేజ్ సంబంధించినటువంటి అంశము. దీనికి సంబంధించి ఎల్లంపల్లి నుంచి గత వర్షాకాలం కూడా చూడొచ్చు, నీళ్లు నిలుపుకునేటువంటి అవకాశం లేక పూర్తిగా వృధాగా పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు రాబోయేటువంటి వర్షాకాలంలో నీళ్లు వృధా పంపించకుండా అక్కడ నుంచి ఇప్పుడు వీరు ఏదైతే వెటరన్ చేశారో ఎల్లంపల్లి ప్యాకేజ్, ఎల్లంపల్లి నుంచి 6వ ప్యాకేజ్ సర్జిపుల్కి, అటు నుంచి మేడారం రిజర్వాయర్ కి, ఇటు నుంచి వచ్చే వర్షాకాలం లోపే మిడ్ మానేర్కి సంబంధించి వాటర్ రిలీజ్ చేస్తారు. దీనివల్ల చాలా ఎకరాలకు నీళ్లు అందుతాయి. దీంతో పాటు వృధాగా ఏవైతే నీళ్లు ఎల్లంపల్లి నుంచి వదాల్సి వస్తుందో వాటిని నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వర్షాల కాలం కనుక వర్షాలు పడితే ఉంటుంది కాబట్టి ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీళ్లు ఎక్కడ అంటే ప్రాజెక్టు నిండినా కూడా వృధాగా ద్వారా టన్నెల ద్వారా ఇలా అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక జీవానికి సంబంధించి అంటే ఒక గోదావరి నది కాళేశ్వరం అనేటువంటి నీటి పారుదల ఉంటుంది. అంటే గోదావరి పూర్తిగా పుట్టిన దగ్గర నుంచి సముద్రంలో కలిసేంత వరకు 1400 పైగా కిలోమీటర్లు ప్రవహిస్తే Kaleshwaram Project సంబంధించిన నీటి పారుదల మాత్రం 1800కు పైగా కిలోమీటర్లు ప్రవహిస్తుందని చెప్పాలి. అంటే ఒక పూర్తిగా ఒక నదినే సృష్టించారని చెప్పొచ్చు. అంటే ముఖ్యంగా ఈ ప్రాజెక్టు ఇంత త్వరగతిగా పూర్తి కావడంలో ఇంజనీర్లు సక్సెస్ అయ్యాలని చెప్పాలి. పూర్తిగా ఎక్కడ కూడా లోపాలు రాకుండా చిన్న చిన్నటువంటి లోపాలు ఉన్నప్పటికీ అవి పూర్తి చేసుకుంటూ వెటరన్ సక్సెస్ఫుల్ గా రన్ చేయడం అనేటువంటి నిజంగా గొప్పతనం అని చెప్పొచ్చు Durga.
Yes, okay, right. Thank you Gopalakrishna.